నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ మార్నింగ్ లేచి ముందైతే వాకిలైతే ఊడ్చేసేసాను. ఇంకా ముందు కల్లాపు చల్లేసి ముగ్గు అయితే వేద్దామని కల్లాపైతే చల్లుతున్నానండి. ఇవి నేను వాడుతున్నాను కదా ఈ డబ్బాలు, మామూలుగా జగ్గులు అయితే తీసుకుంటున్నాను. కానీ ఆ జగ్గులు ఒక నెల కూడా రావట్లేదండి మా పిల్లల వల్ల, ఊరికనే పగిలిపోతున్నాయి. ఇంకా మా వారు ఇలా కాదని చేలో మందు కొడతారు కదండి డబ్బాలు, అవే ఇలా కట్ చేసి పెట్టాడు. ఇవి ఎలాగన్నా కానీ మనం ఎలా వాడినా అసలు పగలటం లేదండి, నీట్గా ఉంటున్నాయి. ఇంకా నేనైతే కల్లాపైతే చల్లేసి వాకిళ్ళు అయితే ఊడ్చేస్తున్నాను. నిన్న ముగ్గురు అయితే వేసానండి ముగ్గు, అది బాగా పేరుకుపోయింది. కొంచెం వాటర్ పోసి నీట్గానే కడిగేసాను. ఇప్పుడు ముగ్గురాళ్ళు అంత బాగుండట్లేదండి మా ఏరియా సైడ్ అయితే, ఒట్టి సున్నమే ఉంటుంది. ఎంత గీసినా ఊరికనే రాలిపోతుందండి. ఇంకా అలాంటి ముగ్గురాల కంటే ముగ్గే మేలు. నేనైతే ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసానండి. మా వారికైతే చెప్పాను ఒక ముగ్గు కట్ట తెచ్చేయండి అని. మాకు ఇక్కడైతే ముగ్గు కట్ట నరుకూరులో ఉంటాయి. మా వారు ఎప్పుడన్నా నెల్లూరుకి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు తేండి అని అయితే చెప్పాను. ఇంకా మా వారు ఎప్పుడు వీలు చూసుకొని తెస్తాడో తెలియదు. పాలైతే పోపించుకుంటున్నానండి డైలీ హాఫ్ లీటరు. ఈ పాలు వీటితో పాటు అంగన్వాడీ పాలు అయితే సరిపోతాయి. వంటగది అయితే అసలు బాగాలేదండి, ఈ మధ్య హెల్త్ బాగాలేక కొంచెం పట్టించుకోలేదు. ఇంకా ఈ స్టవ్ చూసారా, పాలు అన్నీ పొంగిపోయేస్తున్నాయి. ఇంకా ఎలాగన్నా సరే నీట్గా చేసేద్దామని బయటైతే పెట్టాను. మామూలుగా తుడిసినా ఇంకా ఇదంతా ఇప్పుడల్లా వదిలేటట్లేదు, తుడిచినా తుడిచినట్టే ఉంటుందండి, అసలు బాగోదు. ఇంక ముందైతే వాటర్ అయితే నీట్గా పట్టేసి నీట్గా అయితే స్టవ్ అయితే కడిగి పక్కన పెట్టేస్తే వంటగది అయితే సర్దాలి. పిల్లలు ఇంకా లేవలేదు కాబట్టి నేనైతే తొందరగానే పనులు చేసేసుకుంటున్నాను. ఎప్పుడన్నా సరే వాళ్ళు లేవకముందు పనులన్నీ తొందరగా అయిపోతాయి. అదే ఒకవేళ వాళ్ళు లేసారనుకో ఇంకా ఆ పనులు అవ్వడం కష్టమేను నాకైతేను. చిన్న పనన్నా సరే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు లేచిన తర్వాత ఆకుకూర వలిచే పని అలాంటివి ఉన్నాయనుకోండి, నేను ఒక పక్క వలిచి గిన్నెలు వేస్తుంటే ఆ గిన్నెలో అసలు ఒక్క ఆకు కూడా ఉండదు. ఇల్లంతా ఎదజల్లేస్తారు పిల్లలిద్దరూ. మొదలే పెద్దోడికి సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళు చేసే రచ్చ అంతా ఇంత కాదు. వాళ్ళ అన్నని ఫాలో అయిపోతాడండి చిన్నోడు. మళ్ళీ కాసేపు ఆడినంతసేపు ఆడతారు, మళ్ళీ ఇద్దరికి గొడవలు వచ్చేస్తాయి. ఇంకా మళ్ళీ ఇద్దరు కొట్టుకొని ఏడుస్తుంటారు, మళ్ళీ నేనే వెళ్ళి తీయాలి.
అలా ఉంటుంది వాళ్ళతో. వీళ్ళకి ఎప్పుడు స్కూల్స్ రీఓపెన్ అవుతాయో అప్పుడు దాకా తప్పదండి నాకు. ఇంకా జున్నుకైతే ఇంకొక ట్వెల్వ్ డేస్లో స్కూల్స్ అయితే రీఓపెన్ అయిపోతాయి కదా, అప్పుడైతే కొంచెం ప్రశాంతంగా అయితే ఉండొచ్చు నేనైతేను. స్టవ్ అయితే నీట్గా కడిగేసేసి కాసేపు ఎండకైతే పెట్టేస్తే నీట్గా ఆరిపోద్ది. తర్వాత క్లాత్ పెట్టుకొని ఒకసారి తుడిచేసి లోపల పెట్టేసుకుంటే బాగుంటుందండి. వీళ్ళ వల్లేను చాలా వరకు పాలు కూడా పొంగిపోయేది నాకైతేను. అవి పెట్టేసి వాళ్ళ దగ్గరికి వస్తాను కదండి గొడవలప్పుడు, ఈ లోపల పొంగిపోతుంటాయి. ఇంక ఈ ఊరగాయ అయితే అత్తమ్మ పెట్టిందండి, మామిడికాయ ఊరగాయ. ఇంకా అది ఒక స్టీల్ బాక్స్లో ఉండేసరికి తీసైతే ఇలా గాజు జాడీలు అయితే పెట్టేస్తున్నాను. అదే స్టీల్ గిన్నెలో ఉంటే అది ఎలాగన్నా ఆ గిన్నె పాడైపోద్ది, ఉప్పు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అందుకే ప్లాస్టిక్ దానికంటే గాజు గ్లాస్ అయితే బాగుంటుందని గాజు జాడీకి పెట్టేశానండి. చూసారా, పేపర్స్ అన్నీ నీట్గా వేసుకొని వంటగది అయితే నీట్గా సర్దేశాను. కొంచెం ఓపిక ఉండాలి కానీ నీట్గా అయితే పని అయితే చేసుకుంటానండి, కానీ నిదానంగానే చేసుకుంటాను. అదే ఓపిక లేకపోతే అసలు ఆ పని జోలికే వెళ్ళను, అలా ఉంటుంది. కానీ ఎలాగలా ఓపిక చేసుకొని ఇల్లు అలా ఉంటే అసలు నచ్చదండి. కొంచెం అయితే పని అయితే చేసేసుకుంటాను. ఇవైతే మామిడి పళ్ళండి, ఇవైతే దీనికి పెట్టేశాను. ఈ రెండు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చారండి డస్ట్బిన్లు. ఇంకా మామూలుగా అయితే అయ్యే వాడాలి, కానీ మా ఏరియాలో మున్సిపాలిటీ వాళ్ళు నెలకు ఒకసారి వస్తున్నారు. ఇంకా మేము వేసే చెత్త ఆ డస్ట్బిన్లో ఏం సరిపోతుంది, అందుకే మామూలుగా అయితే బస్తాలు అలాంటివి పెట్టేశాను బయట. ఇంక ఇవి కొత్తగా ఉండేసరికి ఎందుకులే ఇవి కూడా వేస్ట్ చేయడం అని నేనైతే ఒక దాంట్లో అయితే సరుకులు, ఇంకో దాంట్లో అయితే మామిడి పళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకా సద్దన్నం అయితే కలుపుతున్నాను. పిల్లలు కూడా లేచి ఆడుకుంటున్నారండి, వాళ్ళకి కూడా సద్దన్నమేను. మేము ఏం తింటే అదే పెడతానండి. మామూలుగా టిఫిన్ అలాంటివి తెప్పించేది ఇంతకుముందు, కానీ టిఫిన్ తెప్పించినా వాళ్ళు అసలు తినరండి. పోతే వాళ్ళకి నేను టిఫిన్ పెడుతుంటాను కదండి, పక్కన వాళ్ళ డాడీ సద్దన్నం తింటున్నాడు అనుకో, సద్దన్నం దగ్గరికి పరిగెత్తేస్తారు ఇద్దరు. టిఫిన్ ఇంకా నా ముఖానే కొడతారు, లాస్ట్కి నేనే తినాలి. ఇంకా వాళ్ళు అంత ఇష్టంగా తినేసరికి వాళ్ళకి కూడా సద్దన్నం అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నేనైతే పనసకాయ తెచ్చి మా వారి ముందు పెట్టాను. ఇదైతే తెచ్చి ఒక వారం అవుతుందండి. మామూలుగా పనసకాయ ఇంట్లో పెడితే నాలుగు రోజులుగా మక్కేసి ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, కానీ ఈసారి అసలు వాసనే రాలేదు. దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం స్మెల్ వస్తుందండి, ఒక పక్క అయితే కుళ్ళిపోతుంది. ఇంకా మా వారి దగ్గర తెచ్చి పెడితే మా వారు ఇంకా కోసేయాలి, రేపటికైతే అసలు పనికి రాదని చెప్పి కోస్తున్నాడండి.
ఎప్పుడన్నా సరే అది ఎంత వాసన వస్తున్నా సరే మా వారు వచ్చేదాకా ఎదురు చూస్తుంటానండి ఆ కాయ కోసేదానికి. నేనైతే అసలుకి కొయ్యలేను, అసలు రాదండి. మా వారైతే అదే అరుస్తుంటాడు, మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇంకా రాదా నీకు కొయ్యడం అని. మాకు అమ్మ వాళ్ళు ఇంట్లో కూడా కూడా ఉండేదండి కాయలు, అమ్మమ్మ వాళ్ళు ఇచ్చి పంపించేది పెళ్ళికి ముందు. కానీ ఎప్పుడన్నా సరే పెళ్ళికి ముందు అయితే అమ్మ కోసి పెట్టేది, పెళ్ళైన తర్వాత మా వారు. ఇంకా మా వారైతే నీట్గా కోసి పెడుతుంటే నేను పిల్లలైతే పక్కన చేరైతే తింటా ఉన్నాము. ఇంకా ఆ రోజు సాయంత్రం అమ్మ నాన్న వచ్చారండి మమ్మల్ని చూసిపోయేదానికి. మా ఊరు దగ్గరే అని చెప్పాను కదా. ఇవాళ చేపలు అలాగే కూరగాయలు అవి తెచ్చి మమ్మల్ని చూసిపోయేదానికి వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారని థమ్సప్పు అలాగే ఇవి పనస్తనులు పెట్టానండి. ఇంకా సాయంత్రం మిద్ది మీదకి వచ్చి సన్నజాజులు అయితే కోస్తున్నానండి. ఇవైతే బాగా పూస్తాయి మాకు, ఒక మూర పైనే పూస్తాయి. ఈ పూలు కట్టి దేవుళ్ళకి పెడితే మాత్రం దేవుడి గదంతా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.